భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధానమైనది. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము. ఇలా అంబికా యాడ్కు మామూలు ఫాలోయింగ్ లేదు. అంతెందుకు, చాలా సందర్భాల్లో మన కజిన్స్తో ఈ యాడ్ను గుర్తు చేసుకుంటాం. అంతలా ఈ యాడ్ ఫుల్ పాపులారిటీ తెచ్చుకుంది. ఈ సంస్థను స్థాపించిన ఆళ్లపాటి రామచంద్రారావు 79 సంవత్సరాల కిందట ఈ సంస్థ స్థాపించబడింది. కేవలం 25 రూపాయలతో మొదలైన ఈ వ్యాపారం ఇప్పుడు వందల కోట్ల టర్నోవర్గా మారిపోయింది. అంతలా మనం అంబికా దర్బార్ బత్తిని ఓన్ చేసుకున్నాం. ఈ సంస్థను ప్రస్తుతం అంబికా కృష్ణ చూసుకుంటున్నాడు. కాగా అంబికా కృష్ణ తెలుగు ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ అనే విషయం చాలా మందికి తెలియదు. అంతేకాదు, బాలయ్య నటించిన వీరభద్ర సినిమాకు అంబికా కృష్ణనే ప్రొడ్యూసర్. శ్రీకాంత్ హీరోగా నటించిన కన్యాదానం, ఒకే మాట, ఆడంతే అదో టైప్ అనే సినిమాకు కూడా అంబికా కృష్ణ ప్రొడ్యూసర్ చేశాడు. ఇక అంబికాలో వర్కర్స్కు ఆ ఓనర్లు చాలా ప్రాధాన్యత ఇస్తారన్న విషయం మీకు తెలుసా? ఈ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరిని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళలానే అనుకుంటారు.